వందనాలు తెలియజేసుకుంటున్నాను. వారి చేతుల మీదుగా ఈ యొక్క సంస్థను సుభాష్ గారి యొక్క ఆధ్వర్యంలో నేను ఓపెన్ చేశాను. దాని తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మన ప్రవీణ్ గారు కూడా వచ్చారు ఈ యొక్క కార్యక్రమంలో. నా యొక్క ఈ సంస్థలో పనిచేస్తూ ప్రవీణ్ గారు సెక్రటరీగా చాలా పెద్ద ఎత్తున మంచి కార్యక్రమాలు చేపడుతూ ఆయన యొక్క శ్రమను ఎంతో దీనికి వెచ్చిస్తూ ఉన్నారు. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా శేఖర్ రెడ్డి కూడా, తర్వాత శేఖర్ గారు కూడా, వీరందరూ కూడా నాకు సహకరిస్తున్నారు. వీరందరూ ప్రోద్బలంతో, వీరి సహకారంతో నేను ఎంతో ఇన్ని కార్యక్రమాలు, 500 కార్యక్రమాలు దాదాపుగా నేను 7 సంవత్సరాలలో నేను చేయగలిగానంటే ఏ సంస్థలో కూడా ఇంత తొందరగా ఇన్ని కార్యక్రమాలు చేపట్టలేదు. డబ్బు సంపాదించలేదు శృతిలయ, డబ్బు గురించి ఆలోచించలేదు, కేవలం పేరు మంచి గాయనిగా. ఈరోజు నిజంగా నా హెల్త్ బాగాలేదు, 2 రోజుల నుంచి నా వాయిస్ కూడా బాగాలేదు, రేపు బాగుంటుంది. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే పుస్తకాలు చూడకుండా పాడాలి అని చెప్తున్నారు. తప్పకుండా నిజంగా చిన్నప్పటి నుంచి ప్రొఫెషన్ ఇదే అయి ఉంటే మటుకు తప్పకుండా పుస్తకాలు లేకుండా చూసి పాడగలిగే వాళ్ళం. మేము జాబ్ చేస్తూ 6-7 ఇయర్స్ నుంచి నేను దగ్గర దగ్గర ఎన్ని అవార్డ్స్, వారు బహుముఖీన గాయని మనం సజెస్ట్ చేశారు, వేరే వాళ్ళు ప్రజా గాయని, ఇంకొకరు నవరస గాయని, సాయి నెల్లూరు వాళ్ళు గానకోకిల, తర్వాత స్వరభారతి తిరుపతి వాళ్ళు విశ్వనాథ్ గారి చేతుల మీదుగా ఇలా తీసుకుంటున్నానంటే నేను నా జాబ్ చేస్తూ నా ఇంట్లో నేను కొంత నా యొక్క భర్తను, నా పిల్లల్ని, నా యొక్క కుటుంబాన్ని అందరినీ కూడా చూసుకుంటూ నా యొక్క డ్యూటీని నేను నిర్వర్తిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాను. నా యొక్క పుట్టుకతోటి ఇదే కార్యక్రమంలో ఉండి ఈ పాటలకి నేను అంకితమై ఉంటే నేను చూడకుండా ప్రతి పాట కూడా పాడగలిగేదాన్ని. ఇప్పటికీ నాకు చూడకుండా వస్తాయి, కానీ అక్కడ ఉన్న తర్వాత పాడాలంటే ఏ చిన్న డైలాగ్, ఏ చిన్న అక్కడ వచ్చినటువంటి హమ్మింగ్ కానీ ఎక్కడ కానీ ఏదైనా మిస్ అవుతుందో, అనవసరంగా ఆడియన్స్ ముందు అభాస్ పాలు కావద్దనే ఉద్దేశంతో చూసి పాడడం జరుగుతుంది. ప్రొఫెషన్గా టోటల్ ప్రొఫెషనలే సింగర్ కాదు కాబట్టి పుట్టినప్పటి నుంచి ఇంకే వ్యాపకం లేకుండా పాటలు మాత్రమే వ్యాపకం ఉండి అదే బిజినెస్, అదే లైఫ్ అయి ఉంటే తప్పకుండా అలా పాడేవాళ్ళం సార్. వారు చేసిన సూచన చాలా అమోఘమైంది, అది మేము పాటిస్తాము. ఫ్యూచర్లో తప్పకుండా చూడకుండా పాడతాము, కానీ ఇది మాత్రం పక్కన పెట్టుకుంటామండి, క్షమించాలి మీరు. అదేవిధంగా ఈ సంస్థలో RN Singh గారు మమ్మల్ని మా యొక్క తండ్రి కంటే ఎక్కువ నాకు వారు సహకరిస్తున్నారు. అదేవిధంగా సుస్మాన్ భాయ్ వీళ్ళందరూ కూడా రేపు సభా కార్యక్రమం కూడా చాలా చిన్నగా ఉంటుంది, కానీ ప్రముఖులందరూ వస్తారు. రేపు వెంకట్రావు గారు అందరూ కూడా మంచి పాటలు పాడి మీకు వినిపిస్తారు. దయచేసి రేపు అందరూ కూడా తొందరగా వచ్చేసి కార్యక్రమాన్ని తిలకించి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ thanks అండి.